కొన్నిసార్లు మనం ట్రెండ్ని అయితే ఫాలో అవ్వకపోవడమే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ space silk saris ఒక కొన్ని మంత్స్ బ్యాక్ అయితే 2000, 3000 అలా అయితే సేల్ చేసేసారు. నేనైతే 400కి తీసుకున్నాను మదీనా మార్కెట్లో. దానికి మ్యాచ్ అయ్యేలాగా మీషోలో అయితే ఒక 100 రూపీస్ పెట్టేసేసి లేస్ అయితే తీసుకున్నాను. మొత్తం ఓవరాల్గా 500 అయింది. ఒకవేళ నేను ముందే శారీ తీసుకొని లేస్ అంతా స్టిచ్ చేసుకున్నా కానీ 2000 పెట్టేసి ఇప్పటిదాకా నాకు మంచి అకేషన్స్ కూడా లేవు. ఒకవేళ ఉన్నా నేను ఈ శారీ వేర్ చేసుకోను, తీసుకొచ్చుకొని అలా సెల్ఫ్లో పెట్టడమే. సో నేను ఎక్కువ ట్రెండ్ ఫాలో అవ్వకుండా లేట్గా ఫాలో అయితే బెటర్ ఏమో అనిపిస్తుంది, తక్కువ కాస్ట్కి అయితే పర్చేస్ చేయొచ్చు అని. అయితే ఈ లేస్ అయితే నాకు బాగా నచ్చిందండి, గోల్డ్ కలర్ వచ్చేసి. దీన్ని ఏంటంటే మనము గమ్ పెట్టేసేసి ఫెవికాల్ పెట్టేసేసి అటాచ్ చేయాలి, స్టిచ్చింగ్ చేయడం కుదరదు. ఎందుకంటే దానిపైన మనకి స్టోన్స్ అయితే ఉన్నాయి కాబట్టి గమ్ పెట్టడమే. ఒకసారి మొత్తం అయితే అటాచ్ చేసుకొని శారీ వేర్ చేసుకొని ఎలా ఉందో కూడా పిక్ పెడతాను. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again and please support me అండి. ఈ లేస్ మీకు లింక్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.